కానీ అంటే జాబ్ వచ్చిన తర్వాత ఈ మైండ్ సెట్ మారిపోద్ది అంటే ఇంకా ఎందుకు వెళ్ళడం లే మనకి యాక్టింగ్ అంత అవసరమా జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీ మ్యారేజ్ చేసుకుంటూ ఫ్యామిలీ అనేది ఎలా ఉంటుంది అంటారు బట్ జాబ్ చేస్తున్నప్పుడు ఆ త్రీ మంత్స్ మీకు ఏమనిపించింది నా నేను ఇది కాదు ఎస్ ఐ యూస్ టు ఫీల్ ద సేమ్ దట్ దిస్ ఈస్ నాట్ మీ ఐఎమ్ నాట్ మెంట్ ఫర్ దిస్ నాకు కావాలి సినిమా డిరెక్టర్స్ అండ్ కెమెరా ఐ వాంట్ ఐ వాంట్ టు షో మై ఆర్టిస్టిక్ పర్ఫార్మెన్స్ దిస్ ఈస్ నాట్ దోంట్ ఫ్లై ఐ డోంట్ వాంట్ సర్వ్ టీస్ అండ్ కాఫీస్ సో దట్స్ వై ఐ ఫెల్ లైక్ ఓకే అగేన్ ఐ లీవ్ ఇన్ దిస్ ఇన్ వై లీవింగ్ దిస్ డిసిజన్ ఉంటే ఎవ్రీ వన్ వాజ్ అగేన్స్ట్ మై ఫ్రెండ్స్ టోల్ మీ డోంట్ లీవ్ నే హాయ్ దిస్ ఈస్ దాబ్ మై ఫ్యామిలీ టోల్ మీ డోంట్ లీవ్ బట్ దెర్ వాస్ డీప్ దెర్ వాస్ వన్ వాయిస్ డీపర్ ఇన్సైడ్ మై మైండ్ ఐ క్యాన్ బికమ్ అన్ యాక్టర్ అండ్ ఐ కెన్ ప్రూవ్ మై సెల్ఫ్ టైమ్ ఉంది ఇప్పుడు కూడా బట్ తెలియదు సో జస్ట్ ఐమ్ గివింగ్ మై హండ్రెడ్ పర్సెంట్ అండ్ కన్సిస్టెంట్ యాక్టింగ్ ఓకే సో మైండ్లో అది ఉండేటప్పుడు ఇంకా దాన్ని మనం చేయలేము కూడా వర్క్ కూడా అది అక్కడ కోటి రూపాయలు వచ్చినా మనం దాన్ని కంఫర్టబుల్గా ఉండలేమేమో అంతేగా సో సూపర్ అండ్ ఖచ్చితంగా మంచి మంచి మూవీస్ వస్తాయి చేసుకుంటారు అనుకుంటాను అండ్ అంటే దీంట్లోకి వచ్చేటప్పుడు కొంతమంది భయం ఉంటుంది పేరెంట్స్కి సో అంటే వాట్ ఎవర్ తెలుగు ఇండస్ట్రీ ఓవరాల్ ఇండస్ట్రీకి వచ్చి ఆడపిల్ల వెళ్తుందంటే సో చిన్న భయం ఉంటుంది లేకపోతే ఉంటాయని ఉంటాయని పేరెంట్స్ ఎందుకు నేను చేశాను వెరీ డిఫికల్ట్ కన్విన్ బాస్ వాట్ ఎవర్ యుస్ కరెక్ట్ సో షీ యూస్ టు ఫీల్ ద సేమ్ బట్ దెన్ ఐ ఎక్స్ప్లెయిన్ దర్ ఇట్ టు సో మెనీ ఆఫ్ ఇయర్స్ యాక్చువల్లీ టెన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తాను కదా చాలా టైం పడుతుంది బట్ నా షీ అండర్స్టూడ్ సో షీ లైక్ ఓకే వాట్ ఎవర్ యూ డూ ఐ ట్రస్ట్ యూ సో యా దిస్ ఇస్ హౌ ఇట్ హ్యాపెన్ ఇండస్ట్రీలో అంటే యాక్టింగ్ చేస్తున్నప్పుడు మీ రిలేటివ్స్ సమ్ ఎక్స్ ఉంటారు కదా ఫోర్ మెంబర్స్ ఆ నలుగురు సో ఏమనుకుంటారు వాట్ ఎవర్ అనేసి అలా ఎవరైనా అన్నారా దే ఆల్సో సెడ్ బట్ దెన్ లేటర్ ఆన్ వెన్ మై ప్రాజెక్ట్ Started coming the student and all, so she, uh, my mom showed it to everyone. Mm -hmm. She is my daughter and okay. she's working. This is what she is doing, and I'm proud of her. Okay. And uh, even the relatives said, but she was like, I am her parent. I know how to treat. Yeah. You don't need to give opinions on that. Okay. So that's how she supported me. Super. So me, me family lo mother support or father? Mm.

అసిస్టెంట్ డైరెక్టర్ తో ఆడిషన్ కాల్ వచ్చింది సో ఆడిషన్ పంపించాను దాని తర్వాత డైరెక్టర్స్ అండ్ డైరెక్షన్ టీమ్స్ కి ఆడిషన్ నచ్చింది సో ఐ గోట్ స్టోరీ నరేషన్ అండ్ ఐ లవ్ ద స్టోరీ ప్లాట్ బికాస్ స్టోరీస్ వేరే వేరే లెవెల్ వేరే లెవెల్ యా అండ్ దెన్ వి స్టార్టెడ్ షూటింగ్ లీటర్ ఉండ సో కాజల్ కూడా అదే అంటున్నారు సో స్టోరీ వేరే లెవెల్ ఉంటది డిఫరెంట్ కాజల్ ని చూస్తారు డిఫరెంట్ క్యారెక్టర్ ని చూస్తారు అంటున్నారు మేము కూడా వెయిట్ సెవెంత్ కోసం సో అంటే ఇప్పుడు మీరు నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఎలాగ ఈ మూవీ ఈ క్యారెక్టర్ క్యారెక్టర్ని ఫిక్స్ అయిపోయారు అప్కమింగ్ ప్రాజెక్టులు ఏ టైప్ ఆఫ్ వస్తే షూట్ చేసుకుందాం అనుకుంటారు లేదా ఇండస్ట్రీలో ఏదొచ్చినా వచ్చినా చేసుకుంటూ వెళ్ళిపోతారు ఇట్ డిపెండ్స్ ఆన్ ద క్యారెక్టర్ ఇంపార్టెన్స్ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఉంటే నేను చేస్తాను ఇట్ షుడ్ నాట్ బి లైక్ షీస్ కమ్మింగ్ అండ్ గోయింగ్ స్మాల్ క్యారెక్టర్ ఇది లీడ్గానే కావాలి బట్ ఇంపార్టెన్స్ కావాలి స్టోరీకి

వచ్చారు వస్తున్నాయి బట్ వెయిటింగ్ ఫర్ ద గుడ్ స్టోరీ ప్లాట్ స్టోరీ బాగుంటుంది అంటే ఎల్ డో అండ్ స్నేహ గారు ఇంత బ్యూటిఫుల్ గా బయట ఇలా ఉన్నారు సో ఆన్ స్క్రీన్ కూడా చింపుతున్నారు